బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. పైరసీ వెబ్సైట్ ఐబొమ్మ నిర్వాహకుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇమ్మడి రవి పోలీస్ కస్టడీలో కీలక విషయాలను వెల్లడిస్తున్నాడు. ఐదు రోజుల కస్టడీలో భాగంగా రెండో రోజైన శుక్రవారం సైబర్ క్రైమ్ పోలీసులు జరిపిన విచారణలో పైరసీ నెట్వర్క్ కు సంబంధించిన మరిన్ని వివరాలు బయటపడ్డాయి. బెట్టింగ్ యాప్ల ద్వారా సంపాదించిన డబ్బుతోనే రవి పైరసీ సినిమాలను కొనుగోలు చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఇక విచారణలో తేలిన వివరాల ప్రకారం రవి తన ఐబొమ్మ వెబ్సైట్ ను బెట్టింగ్ యాప్లకు ఒక గేట్ వేగా ఉపయోగించాడు. వాటి ద్వారా వచ్చిన ఆదాయంతో మూవీ రూల్స్ వంటి తమిళ, హిందీ పైరసీ వెబ్సైట్ల నుంచి కొత్త సినిమాలను పెద్ద ఎత్తున కొనుగోలు చేశాడు. ఈ లావాదేవీల కోసం క్రిప్టో కరెన్సీని ఉపయోగించినట్లుగా పోలీసులు నిర్ధారించారు. అంతేకాకుండా ఈ పైరసీ కార్యకలాపాలను వ్యవస్థీకృతంగా నిర్వహించేందుకు కరేబియన్ దీవుల్లో కూడా ఏకంగా ఒక ఆఫీస్ ఏర్పాటు చేసి ఇరవై మంది ఉద్యోగులను నియమించుకున్నట్లుగా తేలింది. అయితే రవి విచారణకు పూర్తిగా సహకరించడం లేదని చెప్పిన విషయాల్ని మళ్లీ మళ్లీ చెబుతున్నాడని పోలీస్ వర్గాలు తెలిపాయి. తన ద్వారా తెరుచుకున్నటువంటి వెబ్సైట్లను మాత్రమే మూసివేస్తానని, అన్నింటికీ తనను బాధ్యుడిని చేయొద్దని అంటున్న అంటున్నట్లు రవి సమాచారం. ఇక రవి కస్టడీలో ఉండగానే ఐబొమ్మ వన్ పేరుతో మరో సైట్ ప్రత్యక్షమవటం, పాత సైట్ మూవీ రూల్స్ కు రీడైరెక్ట్ కావటం పోలీసులకు సవాల్గా మారింది. ఈ నేపథ్యంలో రవిపై నమోదైన మరో నాలుగు కేసుల్లోనూ పీటీ వారెంట్ దాఖలు చేసి మొత్తం నెట్వర్క్ ను ఛేదించాలని పోలీసులు భావిస్తున్నారు.